హలో అండి, అందరికీ నమస్తే. నేను మీ Radha. ఫస్ట్ టైం కనుక నా ఛానల్ చూసినట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి, లైక్ చేయండి, ఓకేనా? ఈరోజు వచ్చేసి శనివారం కాబట్టి ఈరోజే పోస్ట్ చేసేస్తాను ఈ వీడియో అనేది. 7 శనివారాల వ్రతం నేను స్టార్ట్ చేశానండి. ఒకసారి చూపిస్తాను, కనిపిస్తుందా? కలసం పెట్టాను, స్వామివారిని అక్కడ పెట్టి వినాయకుడిని పెట్టాను, తులసిమాల వేసాను, ప్రసాదాలు పెట్టాను. నాకు చేయగలిగినంతగా నేను చేస్తున్నానండి. ఇది సెకండ్ టైం అనమాట నేను చేసేది. ఫస్ట్ టైం చేసినప్పుడు నేను చాలా మంచి కోరిక, పెద్ద కోరిక కోరుకున్నాను. బట్ అది త్వరలోనే నెరవేరిపోయిందండి. నేను 7 శనివారాలు చేసినప్పుడు 4వ శనివారమే మాకు VIP దర్శనం, బ్రేక్ డౌన్ దర్శనం అంటారు కదా, ఆ దర్శనంకి మాకు తిరుపతి ప్రయాణం వచ్చేసిందనమాట. స్వామివారు తీసుకువెళ్ళారు. చాలా హ్యాపీగా అనిపిస్తోంది. ఇది రెండోసారి నేను మళ్ళీ ముడుపు కట్టి చేయటం, ఓకేనా? ఇంకా మిగిలిందంతా నేను మీకు వీడియో ద్వారా నెక్స్ట్ వస్తుంది కదా, దాన్ని చూస్తూ ఉండండి, ఓకేనా? ఇంకేమైనా డౌట్స్ ఉంటే చెప్పండి, నేను క్లారిఫై చేస్తాను. అంటే చాలామంది రకరకాలుగా చేసుకుంటారు కదా, అలా అన్నమాట, ఓకేనా? Thank you. ఇక్కడ తెల్లవారుజామున కార్తీక మాసంలో ప్రతిరోజు చాలామంది నీళ్లు పెట్టి ఈశాన్యం మూల లేదంటే రెండు వైపులా దీపారాధన చేస్తారు కదా. ఒక బెల్లం ముక్క పెట్టానండి, చంద్రుడు కనిపిస్తున్నాడని. నేను 3:30కి లేచాను. 4, 4:30 కల్లా నా పూజ కంప్లీట్ చేసేద్దాం అన్నట్టుగా మొత్తం అంతా ప్రిపేర్ అయ్యానమాట. చంద్రుడు కనిపిస్తున్నాడు చూసారా, అది అపార్ట్మెంట్ లైట్ అనుకున్నారు, కాదండి చంద్రుడు. చంద్రుడి పక్కనే చుక్క కూడా వచ్చింది. 7 వారాల వ్రతం స్టార్ట్ చేశాను కదా, ఇది మొత్తం మెస్సీగా ఉందని అనుకోవద్దండి. స్టార్ట్ చేస్తే 1 by 1 ఎలా ఉంటుంది ఏంటనేది మొత్తం అన్నీ రీచెక్ చేసుకొని మొత్తం అన్నీ పూజకు కావాల్సినవి అన్నీ ప్రిపేర్ చేసుకుంటున్నాను అనమాట. అందరూ ఇలాగే చేస్తారు, కొంతమంది కొన్ని రకాలుగా చేస్తారు, ఒక్కొక్కళ్ళు ఒక్కో రకంగా చేస్తారండి. నేను నార్మల్ ఫోటోనే పెట్టుకున్నాను అనమాట. 15 రూపాయలు ఒక 15 రూపాయలు 20 రూపాయలు ఉంది ఫోటో, ఆ ఫోటో పెట్టుకున్నాను. ఇది రెండోసారి అండి నేను వ్రతం చేయడం. వ్రత పుస్తకం కూడా అక్కడ కనిపిస్తుంది చూడండి. మొత్తం అంతా చేసేసిన తర్వాత మీకు నేను చూపిస్తున్నాను. పూజ అంతా సెట్ చేసేసి దండం పెట్టుకొని అక్షంతలు వేసుకుని నామాలు చదువుకున్న తర్వాత అప్పుడు వీడియో ఫోటో తీస్తున్నానండి. అంతే తప్ప ముందుగా ఫోటో కోసం వీడియో కోసం అయితే తీయట్లేదు. ఎవరికైనా డౌట్స్ ఉంటే, దీంట్లో వ్రతంలో డౌట్స్ ఉంటే నన్ను అడగండి. ఎందుకంటే మాది విజయవాడ సైడ్ అండి, అమ్మ వాళ్ళది అత్తయ్య వాళ్ళది కూడా అదే సైడు. ఏదైనా సరే పెళ్ళైనా పేరెంటం కాదు, పెళ్ళైనా వ్రతమైనా తిరుపతి వెళ్తున్నా మనం అఖండ దీపం వెలిగించుకుంటాం కదా పొద్దున్నే తెల్లవారుజామున.
దానికి మేము ఏ వ్రతమైనా ఫస్ట్ వెంకటేశ్వర స్వామే గుర్తొస్తాడు కాబట్టి, ఇలవేలుపు ఆయనే కాబట్టి అఖండ దీపం వెలిగించాను. పిండి దీపం ఒకటే పెట్టానండి. మాకసలు పిండి దీపం పెట్టడం అయన్నీ అలవాటు లేదు. బట్ ఒక అది పుస్తకంలో కూడా లేదండి. జస్ట్ వీడియోస్ చూడటం వల్ల పెట్టాల్సొచ్చింది. అక్కడ గణపతిని చేసేసి ఆయనకి కూడా వస్త్రధారణ, నూతన వస్త్రధారణ, ఒక తాంబూలం, పువ్వులు, పుష్పాలు మొత్తం అక్షింతలు అన్నీ పెట్టేశాను. కలసం పెట్టుకున్నాం. వ్రతం అంటే కలసం కంపల్సరీ అంట మా అత్తగారి సైడు. అమ్మగారి సైడ్ అయితే ఉండదండి. సత్యనారాయణ వ్రతమైన ఆటికే పెట్టుకుంటాం తప్ప నార్మల్‌గా అయితే మేము కలసం పెట్టుకోవడం అలవాటు లేదు. కానీ అత్తగారి సైడే చేయాలి కాబట్టి ఏది చేసినా అత్తగారి సైడే చేస్తున్నామనమాట. ఇంక ఇక్కడి నుంచి మీకు వన్ బై వన్ కనిపిస్తూ ఉంటుంది. నాకు ఫోటోలు, వీడియోలు తీసేవాళ్ళు ఎవరూ లేరు. మార్నింగ్ మార్నింగే కాబట్టి అప్పుడే తెల్లవారుతుందనమాట. ఆ తెల్లవారిపోయింది. మొత్తం అంతా పూజ శ్లోకాలన్నీ చెప్పేస్తున్నాను. 5:30 అలా అవుతదనుకుంటండి. 5:45 6 అలా అవుతుంది. మా వాళ్ళిద్దరూ ఎవరు లెగలేదు. మా వారు, పాప కూడా లెగలేదు. పాప 10th class కాబట్టి కొంచెం లేట్‌గా పడుకుంటుంది చదివి. లేదంటే మార్నింగ్ టైంలో లెగుస్తుందనమాట. ఒక్కోసారి లెగుస్తది, ఒక్కోసారి లెగదు. ఇంక అందుకని నేను కథలుంటాయనమాట. ముందు వంట చేసేసానండి. నామాలు, పూజ అంతా అయిపోయిన తర్వాత ఎళ్ళి వంట చేసేసొచ్చేసాను. తర్వాత కథలు చదవచ్చులే అని నిదానంగా వాళ్ళు లేచే వరకు అన్నట్టుగా కథలు చదవడానికి నేను వీడియో పెట్టుకున్నాను. నాకెవరు తీయరు కదా వీడియో. తర్వాత మా వారొచ్చి తీసుకున్నారు. 7 వారాలు వ్రతం అంటే చాలామంది చాలా రకాలుగా చేసుకుంటారు. ఎందుకు చెప్తున్నానంటే ఫోటోల దగ్గరే చాలామంది వేరియేషన్స్ చూపిస్తారనమాట. ఈ ఫోటో కావాలి, కొంతమంది విగ్రహాలు పెట్టుకుంటారు, కొంతమంది తిరుపతిలో తీసుకొచ్చినవి పెట్టుకుంటారు, కొంతమంది ఇప్పుడు నేను షాప్‌కెళ్ళాననమాట. షాప్‌లో అన్ని జిగేలు జిగేలు ఫోటోసే ఉన్నాయన్నమాట. కాదండి, నార్మల్‌గా ఎనకాల బ్యాక్‌గ్రౌండ్ ఏమీ లేదు. నల్లగా ఉన్నది. తర్వాత ఆ నల్లగా ఉన్న బ్యాక్‌గ్రౌండ్‌లో దేవుడి పటం వచ్చేటట్టు, అంటే పాతకాలం నాటి ఫోటోలుంటాయి చూసారా? ఆ ఫోటో తెచ్చుకున్నాను నేను. ఆ ఫోటో తెచ్చుకొని ప్రతి వారం దాన్ని పూజిస్తాననమాట. ఫస్ట్ 7 వారాల వ్రతం అంటే 7 వారాలంటే 8 వారాలు చేసేసి కంప్లీట్ అయిపోయిందండి. నాలుగో వారంలోనే స్వామి దర్శనానికి మమ్మల్ని పిలిచేశారు. ఫ్రెండ్ వాళ్ళకి టికెట్స్ ఎమ్మెల్యే గారి తాలూకా టికెట్స్ ఇస్తారు కదా! వాటికి రమ్మంటే 2 టికెట్స్ ఉన్నాయి వస్తారా అంటే మా వారు నేనెళ్ళాను. అదే టైంలో నాకు యాక్సిడెంట్ అయింది. మీకు తెలిసే ఉంటుంది. లాస్ట్ ఇయర్ యాక్సిడెంట్ అయిందనమాట. మళ్ళీ అక్కడి నుంచి ఇప్పటి వరకు నేను వ్రతం చేయలేదండి. ఇది రెండోసారి 7 శనివారాల వ్రతం స్టార్ట్ చేశాననమాట. ఫస్ట్ సారి ఏంటంటే ఒక కోరిక కోరుకున్నాను. తీరని కోరికే, అత్యాస కోరికే. బట్ అది తీరాలి, మాకు అవసరం అనమాట. ఆ కోరిక తీరినా తీరకపోయినా మొక్కు అనేది చెల్లించుకోవాలన్నట్టుగా మా వారు నేను మొక్కుకున్నాము. కానీ ఆ వెంకటేశ్వర స్వామి దయ వల్ల చాలా బాగా తీరిందనమాట ఆ మొక్కు. మేము అసలు ఎక్స్‌పెక్ట్ చేయలేదు. మా వారు కాలినడకతో మెట్లు ద్వారా అదే మెట్లు మార్గం ద్వారా వెళ్ళి దర్శనం చేసుకొని, గుండు కొట్టించుకొని, ప్రసాదం తీసుకొచ్చారనమాట. దేవుడి దర్శనం చేసుకున్నారు తిరుపతిలో. మేము అంతకుముందు నాలుగో వారంలోనే అంటే స్టార్ట్ చేసిన నాలుగో వారంలోనే మా ఫ్రెండ్ వాళ్ళ ద్వారా మేము వీఐపీ దర్శనం, బ్రేక్ డౌన్ దర్శనంకి అంటే దగ్గరగా చూసే అవకాశం ఆ స్వామివారు ఇచ్చారు మాకు. చాలా చాలా హ్యాపీ అండి. చాలా ఆనందం, సంతోషం అన్నీ వచ్చాయి. మనస్ఫూర్తిగా అనిపించింది మాకు. నా కాలు బాగోపోయినా వెళ్ళాను. బట్ ఆ దేవుడే తీసుకెళ్ళాడండి. ఏది చేసినా దేవుడి దయేనండి. దేవుడు లేనిదే ఏది లేదని మా నమ్మకం. తెల్లవారుజామునే కార్తీక మాసంలో అందరూ పూజలు చేస్తారు కదా! అలాగే నేను కూడా ఒక 5 డేస్ అయితే చేయలేదండి. తెలిసిందే కదా! ప్రతి ఆడవాళ్ళకి ఉండేది. తర్వాత నుంచి కంటిన్యూ చేశాను. ఇది ఎప్పుడో శనివారం స్టార్ట్ చేద్దాం అనుకున్నానండి కార్తీక మాసం అంటే దీపావళి ఎళ్ళిన తర్వాత మరుసటి రోజు కదా పాడ్యమి. పాడ్యమి స్నానం కూడా చేశాను. ఆ వీడియోస్ కూడా వస్తాయి. కొంచెం లేట్ అవుతున్నాయండి. ఏమీ అనుకోవద్దు. ఫస్ట్ టైం గనక నా ఛానల్‌ని చూసినట్టయితే, నా వ్లాగ్ నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి, లైక్ చేయండి. నాకు కూడా కొంచెం హోప్ ఇచ్చినట్టు ఉంటది మీరు. డైలీ వ్లాగ్ పెడదాం అనుకున్నాను. కానీ కుదరట్లేదండి. ఈసారి నుంచి పెడతాను. ఇది నేను మార్నింగ్ మార్నింగే 4 గంటల నుంచి స్టార్ట్ చేశాననమాట. మధ్యలో బ్రేకులిస్తూ. ఎందుకంటే బ్రేక్ ఇవ్వడం కూడా నార్మల్‌గా కాదండి. కొంతవరకు పూజ అంటే బుక్‌లోనే ఉంటుంది. ఎక్కడ ఆపేసుకోవాలి, ఎక్కడ స్టార్ట్ చేసుకోవాలనేది మనకు తెలిసిపోతది బుక్ చదివితే. దాని ప్రకారం నేను చేశాను. ఇది మార్నింగ్ ఉపవాసం ఉండి నైట్ అయినా చేసుకోవచ్చు. లేదంటే మార్నింగే చేసేసుకొని సాయంత్రం వరకు ఉపవాసం ఉండి చుక్కను చూసి దండం పెట్టుకొని మనం అల్పాహారం తీసుకోవచ్చు. అల్పాహారం అంటే అన్నం తినేవాళ్ళు తింటారు. లేదు ఫ్రూట్స్, పాలు తాగేవాళ్ళు తాగుతారు. లేదంటే దేవుడి దగ్గర పెట్టిందే ప్రసాదంగా తీసుకుంటారు. కొంతమందేంటంటే ఇప్పుడు పూజ చేసేసారు కదా! దేవుడి దగ్గర ఏదైతే పెట్టారో ఆ ప్రసాదం తినేస్తారనమాట. సాయంత్రం జస్ట్ స్మాల్‌గా అల్పాహారం తీసుకుంటారు. ఒక్కొక్కళ్ళు ఒక్కో రకంగా చెప్తారండి. చెప్పేవాళ్ళుంటే, ఇనేవాళ్ళుంటే చెప్పేవాళ్ళు ఎన్నైనా చెప్తారంటారు కదా! ఆ టైప్ అనమాట. మనం మనస్ఫూర్తిగా భక్తి శ్రద్ధలతో నేను ఏ డెకరేషన్ చేయలేదండి. చేసేవాళ్ళు కూడా నేను తప్పు పట్టను. ఎవరిష్టం వాళ్ళది. నాకంత ఓపిక లేదు. నేను నార్మల్‌గా దేవుడి వరకే నీట్‌గా చేసుకుంటాను. నా దగ్గరున్న పీట ఉంది కదా! అది గోల్డ్ పీట ఉంది కదా! దాన్ని శుభ్రంగా తడిపేసి పసుపు, కుంకుమ, ముగ్గులన్నీ వేసేసి దాని మీద ఒక జాకెట్ ముక్క, కింద ఒక జాకెట్ ముక్క వేశాననమాట. చాలామంది పేపర్స్ వేయకూడదంటున్నారు. నాకు కూడా ఏదో అనిపిచ్చి నేను తీసేసానండి. చాలా వరకు నేను పేపర్సే వేసేదాన్ని. మా వారు లేచిన తర్వాత ఇంక నన్ను వీడియో తీయమంటే కొంచెం వీడియో తీశారు. పూజ అంతా పూర్తయిపోయిందండి. తెల్లవారిపోయింది పూజ అంతా పూర్తయిపోయిన తర్వాత. ఇంకా నేను రీల్సు, వ్లాగ్సు చిన్న చిన్నగా బిట్లు బిట్లుగా పెడదామన్నట్టుగా ఫేస్‌బుక్‌లో, ఇన్‌స్టాలో నాకు అన్నీ Radha అల్లాడనే ఉంటుంది ఫేస్బుక్, ఇన్స్టా జస్ట్ ఫాలో అవ్వండి. వాటిల్లో పెడదామన్నట్టుగా ఇంకా దగ్గరగా తీసినట్టు ఉంటుందని నేను ఇంకా ఇవన్నీ తీసాను అనమాట. ఓకేనా? Thank you.